Hi to all, back to our channel LK Exclusives. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఐటమ్ ఇది స్నాక్ లాగా హెల్ప్ అవుతుంది, లేదా మధ్యాహ్నం పూట లంచ్లో పప్పు సాంబార్లు అయినా నంచుకోవచ్చు. అదేంటో కదండి, మసాలా పాలక్ పకోడీ చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం, వచ్చేసేయండి. దీనికోసం నేను ముందుగానే ఒక కట్ట పాలకూర తీసి క్లీన్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దీన్ని మనం ఏం చేయాలంటే, కొంచెం పచ్చి వాసన ఉంటుంది కదా, అది పోవాలంటే కొంచెం నీళ్లు వేడి చేసేసి అవి ఆ పాలకూరలో పోసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఆ నీళ్ళల్లో ఆ ఆకు మగ్గుతుంది, కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ మగ్గుతుందనమాట. దాన్ని పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం పకోడీ ప్రాసెస్ తెలుసు కదా, అది చేసేద్దాం రండి. నేను 2 కప్పుల శనగపిండి, ఒక పావు కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఆ రెండింటిని మిక్స్ చేసేసి దీనిలోకి తగినంత ఉప్పు, నెక్స్ట్ నేనైతే ఒక 2 స్పూన్లు కారపొడి వేసానండి. అది మీ ఇష్టం, మీరు ఎంత వేస్తారనేది అది మీ చాయిస్. అండ్ సోడా ఉప్పు, కొంచెం అంతా సోడా ఉప్పు, పకోడీ పొంగి క్రిస్పీగా రావాలి కదా. అండ్ ఒక పెద్ద సైజు ఆనియన్, పెద్ద ఉల్లిపాయని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను, సన్నగా నిలువు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని చేతితో మ్యాష్ చేస్తూ, అంటే నలుపుతూ ఆ పిండిలో, ఆ శనగపిండిలో వేసేసేయండి. అదేవిధంగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వీటిని కూడా ఆల్రెడీ కడిగేసి పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. దీనిలోకి మంచి టేస్ట్ ఫ్లేవర్ రావడానికి ఒక చిన్న స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. అదే మరి మసాలా అంటే. మీకు కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు, ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు, బట్ అంత స్పైసీనెస్ అక్కర్లేదని నేను వేయలేదు. ఓకేనా? సో ఇవన్నీ దానికి యాడ్ చేసిన తర్వాత పాలకూర కట్ చేసి పెట్టి నీళ్ళలో పెట్టాను కదా, అది కూడా వేసేసాను ఆల్రెడీ, మీరు చూసే ఉంటారు. సో అవన్నీ వేసిన తర్వాత ప్రాపర్గా మిక్స్ చేసేసేయండి. తడి సరిపోదు, అంటే మనకి పకోడీ రావాల్సినంత కన్సిస్టెన్సీ రాదు కాబట్టి ఇందాక మనం పాలకూర నానబెట్టాం కదా వేడి నీళ్ళు, అవి పారపోయకండి. ఎందుకంటే ఆ పాలకూరలో ఉన్నటువంటి విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా ఆ నీళ్ళల్లోనే ఉంటాయి. సో మనం పకోడీ పిండిని కలుపుకోవడానికి కావాల్సిన వాటర్, మామూలుగా అయితే వాటర్ యాడ్ చేస్తాం కదా, ఆ వాటర్ని మీరు పాలకూర నానబెట్టినటువంటి వాటర్ని యూస్ చేసుకోండి, చాలా మంచిది. ఓకేనా? సో పిండి అలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఈ ప్రాసెస్ చేస్తూ ఉన్నప్పుడే బాండీ పెట్టేసేసి ఆయిల్ పోసానండి, టైం సేవింగ్ కోసం.
స్టవ్ మీద
ఓకేనా? సో ఆయిల్ కాగింది. ఆ కాగిన నూనెని నేను ఈ పిండిలోకి ఒక 2 గరిటెలు పోసాను అనమాట. ఎందుకంటే పకోడీ క్రిస్పీనెస్ వస్తాయి బాగా.
ఓకేనా? అలా మొత్తం పిండినంతా రెడీ చేసుకున్న తర్వాత బాగా కాగినటువంటి ఆ ఆయిల్లో చక్కగా పకోడీలాగా వేసేసుకోండి ఆ పిండిని. ఇలా గట్టిగా ఉంటేనేమో పకోడీలు బాగా క్రిస్పీగా వస్తాయండి. మీకు పకోడీ మెత్తగా రావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండిని కొంచెం మెత్తగా కలుపుకోండి. అంటే I mean జారు జారుగా కలుపుకోండి, మరీ జారుగా కాదు, కొంచెం జస్ట్ లిటిల్ బిట్. ఓకేనా? ఇదైతే నేను క్రిస్పీనెస్ కావాలని చెప్పి గట్టిగా కలిపాను అనమాట. చూస్తున్నారు కదా, పకోడీ చూస్తూనే అర్థమవుతుంది అవి ఎంత క్రిస్పీగా ఉంటాయోనని. స్ట్రక్చర్ చూస్తేనే మనం చెప్పేయగలం కదండి ఆ ఐటెం యొక్క టేస్ట్ అనేది. ఓకేనా? చక్కగా అలాగా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోపు అవి అక్కడ ఫ్రై అవ్వడానికి ఒక 2-3 మినిట్స్ పడుతుంది కదా. ఈలోపు నేను ఆల్రెడీ ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ రెడీ చేసుకున్నా. మళ్ళీ ఆయిలీ ఫుడ్ అంటారు కదండి, సో ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి టిష్యూ పేపర్ని రెడీ చేసుకొని దానిలోనే బాగా ఫ్రై అయినటువంటి ఆ పాలక్ పకోడీని ఆ ప్లేట్లోకి నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా చూడగానే నోరూరిపోతుంది కదూ. నేను ఆల్రెడీ తినేసాను కాబట్టి నాకు అలా ఏం లేదు, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇదే విధంగా చక్కగా ఈ ప్రాసెస్లోనే నేను ఉన్న పిండినంతా పకోడీలాగా వేసేసాను. సో ఈరోజు లంచ్ ఫుల్గా లాగించేసేసాం. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసి పెట్టండి, చాలా మెచ్చుకుంటారు మిమ్మల్ని. అండ్ పిల్లలు ఆకుకూర తినడానికి ఇష్టపడకపోతే ఇలా చేసి పెట్టండి. ఓకే, సో నేను షేర్ చేసుకోవాలనుకున్నటువంటి రెసిపీ ఇదేనండి. నచ్చితే లైక్ ఇవ్వండి. బాయ్.